Hi friends, welcome to V L N Properties. మన ప్రేక్షకులకు కానీ, వ్యూవర్స్కి కానీ, మన సబ్స్క్రైబర్స్కి కానీ దసరా శుభాకాంక్షలతో ఒక న్యూస్ మాట్లాడదామని నేను వీడియో పెట్టాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంతకుముందు నేను చాలా చేసేవాడిని మన అపార్ట్మెంట్ల గురించి కానీ వీటి గురించి. కాకపోతే మధ్యలో ఓన్లీ ఫ్లాట్సే పెడుతున్నాను. కాకపోతే మనకు తెలిసింది రియల్ ఎస్టేట్లో కొన్ని విషయాలు చెప్దామని చెప్పేసి ఈ వీడియో ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో చేశాను ఫ్రెండ్స్. చూడండి మీరంతా కూడా. ఇప్పుడు హైదరాబాద్లో మన తెలంగాణలో జరుగుతున్న రియల్ ఎస్టేట్ గురించి అందరికి తెలిసిందే, నేను కూడా చెప్తున్నాను. తెలిస్తే ఓకే, నాకు తెలిసిన పాయింట్లు నేను చెప్తాను కొత్త అయితే కనుక. ముందుగా అందరికి కూడా నా దసరా శుభాకాంక్షలు. ఏంటంటే ఇప్పుడు మనకు హైదరాబాద్లో జరుగుతుంది, ముఖ్యంగా ఎక్కడ అయినా ఏ చోటకి వెళ్తున్నా, మనమైతే ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ అపార్ట్మెంట్స్ కానీ, గేటెడ్ కమ్యూనిటీస్ కానీ, లేదా స్టాండ్ లోన్ అపార్ట్మెంట్స్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా హైడ్రా హైడ్రా అని పేరు వినిపిస్తుంది. అసలు ఈ హైడ్రా వల్ల మనకేంటి, మనకు వచ్చే సమస్య ఏంటి, మనకి రా మనకి యూజ్ ఏంటి అనే దాని గురించి ఒక ఫైవ్ మినిట్స్లో చెప్తాను. ఇప్పుడు మనం ట్రాఫిక్ జామ్ అయ్యో, వర్షాకాలం వస్తే రోడ్ల మీదకి వెళ్తే మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చి ట్రాఫిక్ జామ్ అవుతుంది. అలాంటి పరిస్థితులు మనం ఎవరిని అనుకుంటాము? గవర్నమెంట్లో మనం అనుకుంటాము, ఇలా ఎందుకు వస్తుంది, ఇలా వాటర్ ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి. ఇట్లా గత పది పదిహేను ఏళ్ళ బట్టి ఇరవై ఏళ్ళ బట్టి కూడా నగరం ఇలా వస్తూనే ఉంది. ఎందువల్ల వస్తుంది? ఎక్కడ ఉండాల్సిన ఎక్కడ ఉండలేదు. అది ఎప్పుడు మొదలుపెట్టినా కూడా మనం దానికి సపోర్ట్ చేయాల్సింది ఖచ్చితంగా కూడా. దాంట్లో మనకి మంచి ఉంటుంది కానీ చెడు ఎందుకు ఉంటుంది చెప్పండి? అంతే కదా. యాక్చువల్గా ఇప్పుడు వర్షం పడి మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చి కార్లు బైకులు మనకి ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంటే నరకాల అనిపిస్తున్నాం అని చెప్పేసి మనమే టీవీ ఛానల్లో పేపర్లో న్యూస్ చూస్తూనే ఉంటాం. మనమే సమస్య కోసం ఎవరో సాయ నడుం బిగించాలి కాబట్టి తెలంగాణ గవర్నమెంటే నడుం బిగించింది. దీనికి మనం మంచి జరిగితే మంచి అని చెప్పుకోవాలా, చెడు జరిగితే చెడు అని చెప్పుకోవాలా. యాక్చువల్గా మనం అయితే కనుక దీంట్లో మనకు తెలిసింది మాత్రం మనకి అవకాశం మనకు ఉండే న్యూస్ గురించి మన వ్యూవర్స్కి కానీ నా సబ్స్క్రైబర్స్కి కానీ నేను చెప్పేది ఏంటంటే, చెరువుల వద్ద పబ్లిక్ ప్లేసులు, పార్కులు, స్థలాలు కబ్జాలైన ప్లేసులు మాత్రమే హైడ్రా వెళ్తుంది. హైడ్రా అనేది ఆల్రెడీ జిహెచ్ఎంసీలో ఉన్న ఒక విభాగమే. అది డిజాస్టర్ మేనేజ్మెంట్ అని విపత్తులు వచ్చినప్పుడు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ, భూకంపాలు వచ్చినప్పుడు కానీ ఈ సంస్థ ఆన్ the స్పాట్లో స్పందించేది. ఎప్పుడో ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం నుంచి మనకు ఉంది హైడ్రా అనేది. దానికి కొంచెం వెసులుబాటు ఎక్కువ ఇచ్చి ఆ సమస్య విపత్తులు అంటే వరదలు, ఈ మనకి ట్రాఫిక్ జాములు ఏర్పడకుండా ముందే కనుక చర్యలు ఏమైనా చేపడితే కనుక బాగుంటుందేమని చెప్పేసి ఈ ప్రాసెస్ మొదలుపెట్టారు. దీంట్లో మనకి మన అపార్ట్మెంట్లు కొనేవాళ్ళు కానీ అమ్ముకునే వాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. అసలు హండ్రెడ్ పర్సెంట్ అంతా జెన్యున్గానే ఉంటాయి. జీపీ పర్మిషన్తో కట్టినా, జిహెచ్ఎంసీ పర్మిషన్తో కట్టినా, హెచ్ఎండి పర్మిషన్తో కట్టినా కరెక్ట్గానే ఉంటాయి. మ్యాక్సిమం ఎక్కడ వస్తుందంటే మనకి నైంటీ నైన్ పర్సెంట్ అంతా క్లియర్గానే ఉంటారు. బిల్డర్స్ క్లియర్గానే ఉంటారు, మనం తీసేసుకునే వాళ్ళం క్లియర్గానే ఉంటాం, లోన్ ఇచ్చే వాళ్ళు కూడా క్లియర్గానే ఉంటారు. ఎక్కడో ఏమవుతుందంటే ఒక వన్ టూ పర్సెంట్ ఈ ముఠాల నాయకులు కానీ నాయకులు కానీ ముఠాలుగా ఏర్పడి పైరువీలు చేసుకునే వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ లేదా చెరువులు కానీ నాలాలు కానీ ఇవన్నీ కబ్జా చేస్తుంటారు. పేద ప్రజలు కబ్జా చేస్తే కనుక గవర్నమెంట్ సగౌరవంగా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పింది. ఇంకా వన్ పర్సెంట్ ఎవరు ఉంటారు, నాయకులు కబ్జా చేసి పేద ప్రజలకు పెట్టి రెంట్లకి ఇవ్వటమో లేకపోతే అమ్మటమో చేస్తారు. అది కంపల్సరీ మనం చూసుకోవాలి. అలాంటివి అనేటి హెచ్ఎండి అప్రూవ్డ్ అనేది అసలు ఇవ్వరు నాకు తెలిసి. ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉంటే ఇప్పుడు దాకా నాకు తెలిసిన వాటిలైతే కనుక వాళ్ళు హెచ్ఎండి అప్రూవ్డ్ ఎక్కడ కొట్టలేదు. ఓన్లీ బఫర్ జోను ఎఫ్టీఎల్లో ఉన్న వాటినే కొట్టారు. దానివల్ల అది జీపీ పర్మిషను అసలు పర్మిషన్ లేకుండాను ఏదో మన నాయకుడు ఉన్నాడని చెప్పేసి ఒక బలవంతంగా అక్కడ ఒక ల్యాండ్ని కబ్జా చేసి దాన్ని ఎవరికో రెంట్కి ఇవ్వటం, లేదంటే రేకుల షెడ్లు కట్టడం, లేకపోతే కొద్దిగా ఇంకొంచెం అగ్రెసివ్గా ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే మన సర్వే నెంబరు మంచి సర్వే నెంబర్ ఒకటి ఉందనుకోండి, ఫిఫ్టీ సెవెన్ సర్వే నెంబరు, ఇది ల్యాండ్ క్లియర్. ఫిఫ్టీ ఎయిట్ అనేది బఫర్ జోన్లో ఉంది. వాళ్ళు ఏం చేస్తారు, ఫిఫ్టీ ఎయిట్లో పోయి కట్టి ఫిఫ్టీ సెవెన్ చూపిస్తారు అక్కడ. అప్పుడు ఏమనుకుంటారు, ఫిజికల్గా జనాలు బ్యాంక్ వాడు వచ్చి ఫిజికల్గా చూసినా కూడా ఫిఫ్టీ సెవెన్ సర్వే నెంబర్ కదా అనుకుంటాం. యాక్చువల్గా బఫర్ జోన్ ఉండేది ఫిఫ్టీ ఎయిట్. నేను అనేది జస్ట్ ఉదాహరణ చెప్తున్నాను. అలా కొన్ని మిస్గైడ్ అవుతాయి. అవి ఒక్కటి చూసుకుంటే చాలు, మిగతాది మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ క్లియరే. హైడ్రా రావటం అనేది మంచిదే నాకు తెలిసి అయితే కనుక. మీరు ఎవరేమనుకోండి, రియల్ ఎస్టేట్లో భావితరాలకి మన హైదరాబాద్ సిటీ నగరానికి చెరువులు సుందరీకరణ కోసం పెట్టిన ప్రోగ్రామ్ని క్లియర్గా చెప్తున్నారు. అలా కాకపోతే ఏముంది, నాలుగైదు పడగొట్టేస్తే మొత్తం క్లియర్ అయిపోద్ది, వాళ్ళు అనుకున్న పని పూర్తయింది. అలా చేయట్లా ఇప్పుడు ప్రస్తుతం మనకైతే. ఇది దీనికి ఒక చట్టం తీసుకొచ్చారు, బిల్లు తీసుకొస్తున్నారు, దానికి ఆమోదం కూడా అయిపోయింది గవర్నర్ దగ్గర. ఈ బిల్లు కంటిన్యూషన్ అవుతుంది. దానివల్ల మన సబ్స్క్రైబర్స్ కానీ కస్టమర్స్ కానీ చాలా మంచిది. ఇది పది మందికి చెప్పండి.
ఎవరన్నా అనొచ్చేమో రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కానీ కొంతమంది బిల్డర్స్ ఇలా చెప్తే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి. రియల్ ఎస్టేట్ చేస్తే రియల్ ఎస్టేట్లు తప్పులు చేయమని చెప్పారా? రియల్ ఎస్టేట్ అంటే ఏంటి? ఒక ఇల్లు కొని అమ్మి పెట్టమన్నారు, అంతేగాని వాళ్ళకి కబ్జాల్లోనూ చెరువుల్లోనూ కొని పెట్టమని ఎవరు చెప్పలేదు ఎక్కడ కూడా. అలాంటి పని ఎవరు చేయరు కూడా. నేనైతే చేయను నాకు తెలిసిన వరకు. ఇప్పుడు దాకా నేను త్రీ ఇయర్స్ బట్టి చాలా ఫ్లాట్లు అమ్మాను, కొన్నాను, ఒక్కటి కూడా డిస్ప్యూట్ లేదు ఎక్కడ కూడా. అలా చెయ్యం కూడా. ఒకవేళ బ్యాంకులు తప్పు చేస్తే బ్యాంకులు అనుభవిస్తాయి, మనం తెలిసి తప్పు చేస్తే మనం కూడా అనుభవించాల్సిందే, తెలియక చేసినా కూడా అనుభవించాల్సిందే. ఒక చెరువు దగ్గరలో జస్ట్ ఒక five hundred meters common sense ఉంటుంది మనకి, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ చూసుకోవాలా. కాదులే తక్కువకు వస్తుంది చెరువు పక్కన ఉందని మన మెంటాలిటీ, ఇండియన్ మెంటాలిటీ ఇది. ఆ ఏం కాదులే, ఆ మేనేజ్ చేయొచ్చులే అని చెప్పేసి మేనేజ్ చేస్తే ఇప్పుడు మేనేజ్ అవుతుంది. దీంట్లో తప్పేం లేదు. మేనేజ్ అయిన వాళ్ళు మేనేజ్ అవుతారు, మిగతా వాళ్ళు తప్పించుకొని ఎవరు తప్పించుకోవట్లేదు. ఇప్పుడు మీరు అన్నట్టు చాలామంది చాలా క్వశ్చన్లు వేస్తున్నారు, అధికారులను బట్టి తప్పు పడుతున్నారు, అధికారులకు కూడా నోటీసులు ఇస్తున్నారు, సస్పెండ్లు కూడా చేస్తున్నారు. అందువల్ల హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి ఏం ఇబ్బంది ఏం లేదు. హైడ్రాతో అసలు హైడ్రాతోనే మంచిది మనకి. హైడ్రా యూజ్ అవుతుంది ఫ్యూచర్లో. ఒక నాలుగు నెలలు రెండు నెలలు క్లారిటీ వస్తుంది మనకి, మొత్తం ఎక్కడ ఏంటి అనేది. కొన్ని చోట్ల నాలుగు కొట్టగిన ఇప్పుడు పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలు మీరు చాలామంది అంటున్నారు, పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలు కంపల్సరీ వాళ్ళకి ఎలాంటి బా బాధ రాకుండా చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీదే ఉంది. ఎప్పుడు ఇప్పుడు చెరువుల్లో ఉంచటం నయమా, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి అక్కడికి సేఫ్ కాదు వాళ్ళని ఉంచటం నయమా? ఎప్పుడు చెరువు దగ్గర కూర్చొని ఎప్పుడు మురికివాడల దగ్గర కూర్చొని ఉండే వాళ్ళని చేంజ్ చేస్తే మంచిదే కదా. ఎక్కడోసారి మొదలు పెట్టాలి కదా మంచికి. ఎన్నాళ్ళు ఇలాగనే మనం వెళ్ళిపోదామా ఈ సమాజంలో? ఇట్లానే కబ్జాలు చేసుకునే వాళ్ళు కబ్జా కబ్జాలు చేసి వాళ్ళు మళ్ళీ ఇదే పని చేస్తారు కదా. ఇవాళ ఒక వెయ్యి మంది మధ్యతరగతి వాళ్ళు నష్టపోతే రేపు పొద్దున ఐదు వేల మంది మధ్యతరగతి వాళ్ళు నష్టపోతారు. ఇదే కంటిన్యూ చేస్తే ఆ చెరువు ఉండదు. పదిహేను ఎకరాల చెరువు ఇప్పుడు రెండు ఎకరాల కబ్జా అయ్యి ఆ రెండు ఎకరాలకు ఒక పదిహేను వందల మంది వెయ్యి మంది ఇబ్బంది పడుతున్నారు అనుకుందాం. రేపొద్దున ఇంకో పది ఎకరాలు కబ్జా చేస్తారు వాళ్ళు. మరి దానికి సహకరిద్దాం మనం అట్టయితే. ఆ చెరువు ఉంచరు కూడా వాళ్ళు. ఇంకా ఇలాంటి డెసిషన్ తీసుకోకపోతే రియల్ ఎస్టేట్ మార్కెట్ డల్గా ఉందని చెప్పేసి మేము భయపడుతున్నా. కరోనా వచ్చింది, ఏం చేశారు అందరూ? ఎవరిళ్ళ వాళ్ళు కూర్చోలేదా? రెండు సంవత్సరాలు ఏమైంది? ఏంది సమస్య? అది ఉంది కాబట్టి సమస్య పరిష్కారానికి వెళ్తుంది కాబట్టి మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి. అది చాలా మంచిది భావితరాలకి. మన అద్భుతమైన మహానగరం హైదరాబాద్ అనేది. ఈ సిటీని కాపాడుకోవాల్సిన మంచి ప్రణాళిక అది.
ఇలాంటి కార్యక్రమం చేపట్టినప్పుడు కొంతమంది నష్టపోయినప్పుడు గవర్నమెంట్ వాళ్ళని ఆదుకోవాలి, ఖచ్చితంగా ఆదుకోవాలి, వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలి. ఒకప్పుడు హైదరాబాద్ నగరం ఎలా ఉండేది? కుచించుకుపోయి ఉండేది. ఇప్పుడు ఎలా ఉండేవి ఫ్లైఓవర్లు, రోడ్లు ఎడల్పులు ఇవన్నీ ఎప్పుడు చేశారు? ఒక్కొక్క సీఎం ఒక్కొక్క తీసుకుంటారు, నేను ఇట్లా చేస్తే నగరం బాగుంటుందని చెప్పేసి. రోడ్లు ఎడల్పు చేసి ఫ్లైఓవర్లు చేసినప్పుడు చాలామంది నష్టపోతారు కదా, మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు. మరి వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చారు కదా. మనకి బాండ్స్ అయ్యే కదా, టీడీఆర్ బాండ్స్ అంటే ఏంటి? ఎక్కడ నిర్వాసితులు, ఇప్పుడు ఏదన్నా ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది, మనకి పెద్ద పెద్ద సాగునీటి ప్రాజెక్టులు వస్తాయి, ఊర్లు ఊర్లు నష్టపోతాయి. ఊర్లు ఊర్లు నష్టపోయినప్పుడు వాళ్ళకి ఏం చేస్తున్నారు? వాళ్ళకి ఎక్కడన్నా ల్యాండ్ ఇచ్చి, పొలం ఇచ్చి, మళ్ళీ ఇల్లు కట్టించి వాళ్ళు ఉండటానికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగని అప్పుడు అది చేయకపోతే కొన్ని లక్షల మంది నాశనం అవుతారు. మరి ప్రాజెక్టులు రాకపోతే ప్రజలు, రైతులు ఎలా ఉంటారు? అట్లానే ఇది కూడా అంతే. ఇది ఒక పెద్ద ప్రాజెక్ట్ అనుకోవటం మనం. ఈ ప్రాజెక్టు తలపెట్టినప్పుడు కొంతమందికి తాత్కాలికంగా ఇబ్బంది వస్తుంది, నాకు వస్తుంది, మీకైనా వస్తుంది, ఇంకెవరికైనా వస్తుంది. అది మనం అనుకొని చేసింది కాదు. ఇప్పుడు గవర్నమెంట్లు మారిపోతుంటే వస్తుంటాయి, ఒక్కొక్క గవర్నమెంట్ ఒక్కొక్క టేకప్ చేస్తుంటుంది. మనకి తెలియదు కదా ఏ సీఎం మైండ్ ఎలా ఉంటుంది అనేది. మనం తెలుసో తెలియక చేసిన దానికి వాళ్ళు గవర్నమెంట్ అయితే మధ్యతరగతి పేద ప్రజలకు కంపల్సరీ నష్టపరిహారం ఇవ్వాలి, ఇస్తున్నారు కూడా. మొన్న ఒక చోట డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చారు. అట్లానే మధ్యతరగతి ప్రజలు కూడా ఏదైనా తెలిసి కనుక సర్వే నెంబర్లు ఏమైనా తప్పుగా కన్స్ట్రక్షన్ చేసి కొనుక్కుంటే కనుక వాళ్ళకి పిలిపించి ఆ కబ్జా చేయించిన వాళ్ళ చేత ఇప్పిస్తే ఇంకా చాలా ఉత్తమమైన పని. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఏమైనా పెట్టేసి, అంతే కదా. ఎక్కడైనా కూడా ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళని పిలిపించి, ఎవరు కొట్టేస్తున్నారో ముందు వాళ్ళని పిలిపించేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు కదా, వాళ్ళు మళ్ళీ ఇంకేరే చోట కబ్జా చేస్తుంటారు. పిలిచి రా బాబు వీళ్ళందరికీ ఇప్పించావు కదా, వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చేస్తే మేము కొట్టేస్తున్నాం అని చెప్పేస్తే ఉత్తమమైన పని ఇది. అందుకని గవర్నమెంట్ హైడ్రాకి ఒక పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తుంది. అందుకే ఆ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారనుకోండి, ఈ కబ్జా చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టవచ్చు, గవర్నమెంట్ స్థలాలు కబ్జా చేసిన వాళ్ళ మీద చేయొచ్చు, నాలాల మీద ఆక్రమించి చేసిన వాళ్ళ మీద చేయొచ్చు. అక్కడ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోతే తెలిసిపోద్ది. ఒకతను కబ్జా చేసి ఎకరన్నర రెండు ఎకరాల కనుక అందరికి ప్లాట్లు వేసి అమ్మితే అతను ఒక పొలిటికల్ లీడరు, ఒక బ్యాక్గ్రౌండ్ ఏదో ఉండి ఉంటుంది అతనికి. మధ్యతరగతి వాళ్ళు ఎక్కడ కూడా వంద గజాలు రెండు వందల గజాలు కబ్జాలు అంత చేసి అంత లేదు ఇక్కడ మహానగరంలో. వంద గజాలు రెండు వందల గజాలు ఎప్పుడు తప్పు చేయరు, చేస్తే కొంచెం పలుకుబడి ఉన్న వాళ్ళే చేస్తారు ఎప్పుడైనా. వాళ్ళతోనే పోరాడుతున్నా అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నారు గవర్నమెంట్ మనకి ఇప్పుడు. చేయనియండి, మనం కూడా ఎంకరేజ్ చేయాలి, అంతేగాని మనం ఇంకా నాకు తెలిసి అలా మా ఒపీనియన్ నేను చెప్పాను. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు, రియల్ ఎస్టేట్ ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, చేస్తాము, చెప్తాను కూడా నేను. VLN Properties మరొకసారి మీకు దసరా శుభాకాంక్షలతో thank you so much, bye guys.